బ్రేకింగ్ న్యూస్ జిల్లా ఆలగడ్డలో రాజకీయ ఉద్రిక్తత చోటు చేసుకుంది పట్టణంలోని పాత బస్టాండ్ సమీపంలో గోడను కూల్చివేత అంశం రాజకీయ రేపింది ఈ గోడను అక్రమంగా పడగొట్టారంటూ ఏవి సుబ్బారెడ్డి చేసిన ఆరోపణలకు ఆలగడ్డ టీడీపీ నాయకులు తీవ్రస్థాయిలో స్పందించారు కుటుంబ సభ్యులతో బయటకు వచ్చి చేసిన వ్యాఖ్యలకు గట్టి కౌంటర్ ఇచ్చారు ఈ సందర్భంగా ఆలగడ్డ టీడీపీ నాయకుడు ఆట్ల హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు ఇబ్బందిగా మారిన గోడను తొలగించాలంటూ స్థానికులు ఎమ్మెల్యే గారి వద్ద విజ్ఞప్తి చేయడంతో అఖిలప్రియ గారు ప్రజల కోసమే చొరవ తీసుకుని గోడను తొలగించారని తెలిపారు అన్యాయాలు అక్రమాల గురించి మాట్లాడే అర్హత ఏవి సుబ్బారెడ్డికి లేదని విమర్శించారు ఆలగడ్డలో టీడీపీ నాయకుడిగా ఆయన ఎప్పుడూ కండువా వేసుకుని తిరిగినా దాఖలాలు లేవని వ్యాఖ్యానించారు ఇక చాగలమ్మర్రి మండల కన్వీనర్ నరసింహారెడ్డి మాట్లాడుతూ ఆలగడ్డలో ఏవి సుబ్బారెడ్డి చేసిన అక్రమాలు ప్రజలకు తెలియవా అని ప్రశ్నించారు ఆక్రమణల అంశంపై రానున్న రోజుల్లో అన్ని విషయాలు బయటకు వస్తాయని అన్నారు అధిష్టానం వరకు మాట్లాడతానని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని విమర్శించారు ఆళ్లగడ్డ పడ్డ టీడీపీ యూత్ లీడర్ మార్తల విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే గారు ఎవరైనా లక్ష్యంగా చేసుకుని పనిచేస్తారన్న ఆరోపణలో నిజం లేదన్నారు ఎమ్మెల్యే గారు టార్గెట్ చేస్తే ఆళ్లగడ్డలో నిలబడలేని పరిస్థితి ఉంటుందని వ్యాఖ్యానించారు ఇప్పటికైనా సంయమనం పాటించాలని సూచించారు ఈ పరిణామాలతో ఆలగడ్డలో రాజకీయ వాతావరణం మరింత నేను ఒక చెప్పుకొని వ్యక్తి ఏయూ సుబ్బారెడ్డి గారు నరి రోడ్డు రోడ్డు పైన ఆంబోత్లాగా గగ్గోలు పెడుతుంది ఏమో ఆయన ఆస్తులు అంతా కాజేసినట్టు ఆయన ఆస్తులు లాక్కున్నట్టు ఆయన చేసింది ఏంటక్కడ ఆయన అక్రమంగా బజార్ బ్యాంక్ దగ్గర ఒక రోడ్డుకు సిసి రోడ్డుకు ఒక అడ్డంగా అటు అటు పక్కన ఉన్నటువంటి వీధిలో వాళ్ళు ప్రజలు రాకుండా రాకపోకలకు ఆటంకం కలిగిస్తే ఆ ఫిర్యాదు మేరకు ఈ రోజు ఎమ్మెల్యే గారు అవన్నీ పరిశీలిస్తే ఈ రోజు గోడ తొలగించడం జరిగింది ఆ ఇంత ఒక్కదానికి ఆయన అడుస్తే చానా ఉండే ఆయన ఒకసారి అయితే ఉంది గురువింజ గురువింజ ఎర్రగా ఉంటారు దాని కింద నల్లగా ఉంటుంది దానికి తెలియదంట ఆయన కూడా అలాగనే ఆయన గురువింజ విధంగా నలుపు తెలుసుకుంటే బాగుపడతాడు చాలా అక్రమాలు ఉన్నాయి చాలా ఆస్తులు సంపాదించాడు చాలా వెలికి తీయాల్సింది వస్తాయి ఇది ఆరంభమే ఇంకా ఇది మొదలు ఈ రోజు అయింది ఇంకా దండిగా ఉంది ఈ రోజు ఆయన ఒక ఇంద్రభవన్ లాంటి ఒక ఇల్లు కట్టాడు అక్కడ పాత బస్ స్టాండ్ లో అది ఎక్కడి నుండి వచ్చిందండి గతంలో ఎక్కడిది పీర్ల చావిడిని ఆక్రమించి ఒక ఇల్లు కట్టి ఈ రోజు దాంట్లో నివసిస్తున్నాడు నువ్వు ఎలా ఏ అక్రమం చేయలేదా నువ్వు అది ఒకటి నిరూపించగలవా నేను సక్రమంగా కట్టాను ఇవన్నీ కూడా నేను సొంతంగా సంపాదించానని ఎంతో మంది పొట్టగొట్టినావు నువ్వు అదే విధంగా చూసుకుంటే మీరు మీ ఇంటి వెనకల్లాంటి సొంత మీ దాయాదులు అవుతారనుకుంటావు నాకు తెలిసి మీ దాయాలు కూడా నువ్వు మడ్డర్లు చేసి ఆస్తులు సంపాదిస్తున్నావు అలాగా నువ్వు ఆళ్ళగడ్డ కాన్సిన్సీలో లో గతంలో కూడా చేశావు చాలా ఉండే అలా చెప్పుకుంటూ పోతే ఓటి కాదు రెండు కాదు నువ్వు అల్లగట్లో చేసినటువంటి నేరాలు ఒక్కొక్కటిగా విప్పుతే నువ్వు తట్టుకోలేవు ఎక్కడో నువ్వు అధిష్టానం దగ్గర తెలుసుకుంటావు అక్కడ తెలుసు ఎక్కడ తెలుసుకుంటావు రా చేసుకున్నాం ఎక్కడ తెలుసుకుంటావు ఏం తెలుసుకోగలుగుతావు నువ్వు అధిష్టానం దగ్గర ఏం చేసినావని తెలుసుకుంటావు రోజు అఖిలీప్రియ గారిని ఓడించాలని నీ అనుచరులను నిన్ను నువ్వంతా కలిసి వైసీపీలో పార్టీలో చేర్పించావు వాళ్ళందరినీ నువ్వు నీతి నిజాయితీగా నువ్వు దమ్ము దమ్ము ఉంటే చెప్పు నీ వాళ్ళని ఏమన్నా పార్టీ కోసం ఏమన్నా సర్వీస్ చేపించావా నువ్వు ఒక్కని పార్టీలో ఊరికి అలాగా ఉత్సవ విగ్రహం లాగా ఉండి ఈరోజు పార్టీ పేరు చెప్పుకొని పబ్బం గడుపుతున్నావు అవన్నీ మానుకో చాలా ఇబ్బందులకు గురవుతావు నువ్వు ఎన్ని అక్రమాలు చాలా సంపాదించావు మా ఎమ్మెల్యే గారు కన్నీరా చేస్తే నువ్వు తట్టుకోలేవు తస్మత్ జాగ్రత్త ఈ విధంగా విస్తరిస్తున్నాం నీకు ఈ రోజు ఈ రోజు మనము ఈ రోజు జరిగిన సంఘటన అందరికి తెలిసిందే ఆళ్ళగడ్డ బజార్ దగ్గర కాంప్లెక్స్ దగ్గర ఏవి సుబ్బారెడ్డి ఏదో గోడవల్ల కొట్టారు చెప్పి అతను ముగ్గురు ఆర్డర్లు అంటే వాళ్ళ కూతురుని తీసుకొచ్చి అక్కడ పెద్ద రచ్చ చేయడం మా అందరికి తెలిసిందే కానీ ఇక్కడ నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఆ చిన్న అక్రమంగా కట్టిన గోడనే పలగొట్టినందుకు ఇంత రచ్చ చేశారు ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున తిరుగుతున్నాను ఇది అది అని అన్ని చెప్తాడు ఆయన ఏ రోజు కండు వేసుకొని తిరిగింది కూడా నేను చూడలేదు ఇంతవరకు కానీ ఆయన తెలుగుదేశం పార్టీగా అని చెప్పి చెప్పుకుంటాడు గొప్పగా అసలు అక్కడ జరిగింది ఏంటి అక్రమంగా ఆయన గోడ కట్టాడు భూమా అఖిల అఖిల గారు వచ్చి దాన్ని అది ఎవరెవరు అంటే అక్రమంగా కట్టారు అనే లిస్ట్ తీస్తే అతని పేరు వచ్చింది ఆ గోడ అక్కడ ఉంది కాబట్టి దాన్ని పడగొట్టారు ప్రజలకు ఇబ్బంది కలిగించేది ఏదైనా సరే భూమా అఖిల గారు ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటారు అది అందరికి తెలిసిందే మనందరికి దాంట్లో పెద్ద మనకు తెలియని విషయం ఏం లేదు కా కానీ ఇక్కడ తెలుసుకోవాల్సి ప్రజలు ఇప్పుడు ఆయన అక్రమంగా కట్టలేదని ఆయన అంటున్నారు మరి ప్రజలు రావాలి కదా ఆపడానికి ఎందుకు రాలేరు ప్రజలు అని నేను నేను కూడా నేను క్వశ్చన్ చేస్తున్నాను అసలు ఆయన నేను క్వశ్చన్ చేస్తున్నాను ఈ విషయం అక్రమంగా కట్టారు అందుకే బలం కొట్టానని ఇవన్నీ పక్కన పెడితే మా వీధికే రండి మీరు చూసారు పాతూరు వీధిలో ఆయన మా మదర్ ని చంపారు మా ఫాదర్ ని చంపారు ఈ విషయము ఆలగడ్డలు చిన్న పిల్లలు అడిగినా చెప్తారు అది అందరికి తెలిసిన విషయమే అక్కడేమో మాది ఏరియా అంతా గోడ ఆయన ఇంటిని ఎక్స్టెండ్ చేసి మరీ కట్టారు అక్రమంగా చానా కట్టారు ఏవి సిబ్బాటి కొత్తగా ఈ గోడ బడ కొట్టినందుకు అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది ఆయన మూటలు మోసేం కట్టలేదు అది అందరికి తెలిసిందే అది ఇటుక ఇటుక పెట్టి ఆయన మూటలు మూసి కష్టపడి ఏం ఆయన ఏం కట్టలేదు అక్రమంగా కట్టాడని అని ఎవరు అడిగినా చెప్తారు అది ఒక్కటే కాదు చాలా ఉన్నాయి ఆళ్ళగడ్డలు అక్రమంగా కట్టినట్టు ఆయన ఇది ఈ ఒక్కదానికే ఇట్లా అయిపోతే ఎలా ఇంకా బొచ్చేడు ఉన్నాయి ఏరియాలో ఉన్న మహిళలందరూ ఎమ్మెల్యే గారు కలిసి కంప్లైంట్ చేయడం జరిగింది ఎప్పటి నుంచో ఉండే రస్తా ఏసు బాటి వాళ్ళు బ్లాక్ చేయడం జరిగింది దాన్ని అందుకోసం ఈ రోజు పోయి దాన్ని తొలగించడం జరిగింది కానీ ఈయన మీద అంటే కక్ష కానీ ఇంకోటి కానీ ఇంకోటి ఏం కాను కాదు ఆయన మీద కక్ష కట్టాలనుకుంటే గంటసేపు ఆయన ఊర్లో ఉండలేడు ఆయన వీళ్ళని మోసం చేసినాడు కానీ వీళ్ళు ఏం చేయలేదు వీళ్ళ ఆస్తులు అవన్నీ తీసుకున్నాడు కానీ నిజంగా ఆయన ఆయన మీద ఏమన్నా కక్ష కట్టాలనుకుంటే గంటలో గంటసేపు కూడా ఊర్లో ఉండలేడు కాబట్టి చూసుకొని మాట్లాడితే మంచిది లేదంటే ఊర్లో ఉండలేడు ఆయన